హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆనియన్ పకోడీ వేసి చూపిస్తున్నా. అది శనగపిండి లేకుండా. ఈ ట్రిక్ ఏంటో వీడియో చూసాక మీకే అర్థమవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలంటే ఆనియన్ పకోడీ చాలా ఇష్టంగా తింటారు కదా, అది కరకరలాడుతూ ఉంటే భలే తినాలనిపిస్తుందండి. పకోడీ ఎంత తిన్నా తినాలనిపిస్తుంది వేడివేడిగా వేస్తూ ఉంటే. ఈవినింగ్ స్నాక్ టైంలో అప్పటికప్పుడు ఇలా నిమిషంలో పకోడీ వేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, సింపుల్ ప్రాసెస్ కూడా. ఈ ఆనియన్ పకోడీ ఎలా వేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఆనియన్ పకోడీ వేసుకోవడానికి ముందుగా ఉల్లిపాయలన్నీ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పకోడీ అంటేనే ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలండి, అప్పుడే మీకు ఉల్లిపాయ పకోడీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే 3 వరకు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒకసారి ఇలా చేత్తో కలుపుకోండి. అప్పుడు ఉల్లిపాయ అన్నది దేనికది సపరేట్ అయిపోద్ది, పకోడీ వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోనే కొంచెం కరివేపాకు, 3 వరకు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నేనైతే కారం లాస్ట్లో వేసుకుంటున్నానండి, మర్చిపోయి లాస్ట్లో వేసుకున్నాను. ఇదే టైంలో కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అంటారు, కొంతమంది గుల్లపప్పు కూడా అంటారు. శనగపిండి ప్లేస్లో ఇలా గుల్లపప్పు పౌడర్ చేసుకుని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది, గుల్లతనం వస్తుంది. ఉల్లిపాయ పకోడీ తిన్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పుట్నాల పప్పు పౌడర్ వేసుకోవాలి. శనగపిండిలానే ఈ పుట్నాల పప్పు పౌడర్ కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ చేసుకున్నది వేసుకున్నాక ఇందులో 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేయడం వల్ల పకోడీ క్రిస్పీగా వస్తుంది. స్టార్టింగ్ ఉల్లిపాయలు కలిపినప్పుడు కారం మర్చిపోయానని చెప్పాను కదండి, నేనైతే ఈ టైంలో 1 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకున్నాక ఉల్లిపాయలకి పట్టేలాగా ఈ పిండి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేయకండి, ముందు పిండి కలుపుకున్నాకే అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మొత్తం పట్టించేలా కలుపుకోండి. చూసారు కదా, ఉల్లిపాయలకి పట్టేలాగా పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్తో వాటర్ తీసుకొని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. మీకు వాటర్ ఎంత పడుతుందో దాన్ని బట్టి కలుపుకోవాలి. పలచగా అస్సలు కలుపుకోకూడదండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్ చేయమని అడిగితే అప్పటికప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టచ్చండి. ఇష్టంగా తింటారు, నచ్చుతుంది కూడా. చూడండి, పకోడీ వేసే కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాకే అప్పుడు వేసుకోండి పకోడీ. మీరు స్టార్టింగ్ కొంచెం వేసుకొని చెక్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అయితే ఇలా కంప్లీట్గా హీట్ అవ్వాలి. ఇప్పుడు పకోడీ కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా ఫ్రీగా వేసుకోవాలి. ముద్దలా వేయకండి, కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తూ వేసుకోండి. ఇలా సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. పకోడీ వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి. కొంచెం వేగాక గరిటె పెడితే మనకి ఈజీగా తిప్పుకోవడానికి ఉంటుంది. ఇలా స్లోగా టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, పకోడీ ఫ్రై చేసినప్పుడు మాత్రం ఇలా ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇలా పకోడీ ఫ్రై చేసుకున్నాక పకోడీ మొత్తం తీసుకుని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా అబ్జార్బ్ అయిపోద్ది. ఇలా పకోడీ తీసుకున్నాక మిగిలిన పకోడీలు కూడా అలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెద్దవాళ్ళు తిన్నప్పుడు ఇలా డైరెక్ట్గా తినేయచ్చండి. పిల్లలు ఇంకా ఇష్టంగా తినేలా ఉంటే టమాటా కచ్చప్ ఉంటుంది కానీ దాంతో కాంబినేషన్గా ఇచ్చినా కూడా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, వేడివేడిగా ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. శనగపిండి లేకుండా ఇలా హెల్తీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. పైన మిర్చి కూడా ఫ్రై చేసి వేసుకొని స్టఫ్ చేసి తింటే సూపర్ అండ్ ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కసారి రుచి చూసాక మీరే కమెంట్ చేస్తారు చాలా బాగా వచ్చాయని. చూసారు కదా ఆనియన్ పకోడీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.